కలువాయిని తిరుపతి జిల్లాలో కలుపుతూ రాష్ట్ర ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇందుకు నిరసనగా కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలోని ఉంచాలని కలువాయి మండలానికి సంబంధించి వివిధ రంగాల్లోని ప్రజలు జేఏసీగా ఏర్పడి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈరోజు జేఏసీ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కలెక్టర్ను కలిసేందుకు భారీ ఎత్తున కలెక్టర్ కార్యాలయానికి చేరుకుని నిరసన కార్యక్రమం తెలిపి తమ డిమాండ్లను వినతి రూపంలో కలెక్టర్కు అందించారు. ఎన్నో సంవత్సరాలుగా నెల్లూరు జిల్లాతో పెనవేసుకుపోయిన కలువాయి మండలాన్ని ఇటీవల తిరుపతి జిల్లాలో కలుపుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో కలువాయి మండల ప్రజలు బగ్గుమన్నారు. గత కొద్ది రోజులుగా ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. దీనిలో భాగంగా ఈరోజు కలువాయి నుంచి సుమారు వంద వాహనాల్లో ర్యాలీగా నెల్లూరుకు చేరుకుని వీఆర్సీ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అనంతరం జిల్లా కలెక్టర్ను కలిసి కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని, కలువాయి నుండి తిరుపతికి వెళ్లాలంటే నూట డెబ్బై కిలోమీటర్లు ప్రయాణించాలని, నెల్లూరుకు కేవలం అరవై కిలోమీటర్ల దూరమేనని, దీనికి తోడు భౌగోళికంగా కలువాయి మండలంలో నెల్లూరు జిల్లా సంస్కృతి ఉంటుందని, తిరుపతి జిల్లాలో కలిపితే తాము కలిసి ఉండలేమని, వ్యవసాయ రంగానికి ప్రధాన ఆధారితమైన సోమశిల జలాశయం ప్రధాన కాలువలు నెల్లూరు జిల్లాలో ఉండి తమ కలువాయి మాత్రం తిరుపతి జిల్లాలో ఉంటే నీటి వాటాల సమస్యలతో రైతులు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉందని, విద్య, వైద్యం, రైతాంగం, వాణిజ్యం, అభివృద్ధి అన్నీ కూడా వెనకబడిపోతాయని, ఇప్పటికే ఉద్యోగులు కలువాయి మండలంలో పనిచేసేందుకు రావటం లేదని, ఇక తిరుపతి జిల్లాలో కలువాయిని కలపటం వలన తాము పూర్తిగా నష్టపోతామని, కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలని, లేని పక్షంలో ఉద్యమం తీవ్రతరం చేస్తామని కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. ఇదే సమయంలో దాచూరికి చెందిన ఓ మహిళా సర్పంచ్ కలెక్టర్ కాళ్లకు మొక్కి తమను నెల్లూరు జిల్లాలో ఉంచాలని ప్రాధేయపడ్డారు.
ఐకమత్యంగా ఈ రోజు ఇక్కడికి వచ్చి పోరాటం చేస్తున్నటువంటి విషయం తెలిసిందే. నెల్లూరు జిల్లాతో ఉండేటటువంటి అనుబంధం మాకు విడదీయరానిది. తల్లి లాంటి మా నెల్లూరు జిల్లా నుంచి మమ్మల్ని తిరుపతి జిల్లాకు వెళ్ళమంటే ఆ బాధ భరించలేకున్నాము. మా యొక్క రైతాంగము, మా యొక్క విద్యార్థులు, మా అక్క చెల్లెళ్ళు జిల్లా మార్పిడి వల్ల, దూరం వల్ల ఎటువంటి భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారో మాకు కనిపిస్తూ ఉన్నాయి. ఆ బాధల నుండి కనీసం మా బాధ్యతగా మేము ఒక రాజకీయం చేస్తూ ఈ రోజు సమాజంలో గౌరవమైన స్థానం పొందుతున్నందుకు మా బాధ్యతగా మేము తిరిగి నెల్లూరు జిల్లాలోని కొనసాగే విధంగా వారి దగ్గర నుంచి అనుమతులు తీసుకుంటామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
బీజేపీ అన్ని అందరూ కూటమి కలిసి ఈ కార్యక్రమం రావడం జరిగింది. దాదాపు వెయ్యి మంది పైగా ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర వచ్చి ధర్నా చేస్తున్నారు. ఇది గ్యారంటీగా సాధ్యం కావాలని ఈ విషయం కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, లోకేష్ కి వెళ్ళి మళ్ళీ డిస్ట్రిక్ట్ పునర్విభజన కార్యక్రమం జరిపి మా మండలాలన్నీ కూడా మన నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని చెప్పి ఈ సందర్భంగా నేను అందరూ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.
ఈ కార్యక్రమంలో కలువాయి మండలం జేఏసీ నేతలు, ఇరవై గ్రామాల సర్పంచులు, రైతులు, వ్యాపారులు, ఉద్యోగులు, జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.